ఇగో ఇలా ఉన్నాయి మీ గ్రంథాల్లో అని చూపించడానికి వరకు మాత్రమే మన మెయిన్ ఇది. సో
ఉంది
ధర్మాన్ని పాటించే టీచర్ ఆవిడ చెప్పిన వాక్యం గుర్తుండిపోయింది. తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అంటే నాకు ఇష్టం ఆ వాక్యం. అది పాటించాలనుకుంటా. అరవై సీట్ల పోటీ చేద్దాం అనుకుంటే లేదు, నలభై చాలు. నలభై కాదు అంటే సరే ముప్పై ఐదు, ముప్పై ఐదు కూడా కాదు పాతిక, పాతిక కూడా కాదు ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి మొత్తం గెలుపు దేశం మొత్తం మాట్లాడుకునేలా చేసింది.
కొంచెం వినపడుతుంది బ్రదర్.
అంటే బైబిల్ సూక్తి గుర్తొచ్చింది. ఒక బైబిల్లో ఉన్న సూక్తి ఎంత గొప్పది అంటే తనని తను తగ్గించుకుంటే హెచ్చింపబడతావంటే
అంటే తనను తను తగ్గినాడండి పవన్ కళ్యాణ్ గారు.
నూటికి నూరు శాతం గెలిచి దేశమంతా మాట్లాడుకునేలా చేసిందంటే ఆ బైబిల్ సూక్తి ఎంత గొప్పదో మా టీచర్కి, ఆ శిరోమణి టీచర్కి.
సిగ్గుతో మన పరువు పోతుంది. బైబిల్లో సూక్తులు ఎలాంటి టీచర్ నేర్పింది? బైబిల్లో బూతులు చాలా ఉన్నాయి, అవి నేర్పలేదా? పోనీ.
వచ్చి గుళ్ళోనే వారితోనే సంభోగం చేయాలన్నది ఇది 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 తప్పు కదా? ఎలాంటి వాటిని ఖండించింది బైబిల్ అయితే?
సరే,
బూతుని ఖండించిందే బైబిల్.
ఓకే,
బైబిల్లో నీతి ఉంది, బూతు లేదు. లేకుండా ఒక లాటరీ లాంటి పద్ధతి అంటే తలా ఒక్కొక్క రవికను తీసి.
లాటరీ.
బెదిరించేయడం కాకపోతే ప్రజల్ని.
చెప్పనండి, మీరు ఈ ఫోటో చూడండి, అది మీకు అర్థమైపోతుంది. ఇలా ఒక ప్రక్రియ ఉంటుంది. అది.
ఇట్లా పెట్టుకొని ధ్యానం చేస్తూ అమ్మవారి ముందు అమ్మవారి ముందు ఒక జంట సెక్స్ చేసినట్టుగా భావిస్తూ అమ్మవారికి నివేదన సమర్పిస్తాం. సే కాదు, మేము మొక్కేదే యోనికి.
తర్వాత
క్వశ్చన్ లేదు, జరగకపోవడం అనే క్వశ్చన్ లేదు. మేము అన్నిటికీ అతీతులం.
ఓకే.
ఈయన అన్నిటికీ లోపల వేసేయద్దు జైల్లో.
ఆచార్యులు ఇక్కడికి వచ్చినప్పుడు వివరించింది, ఇది భూమికి అంతటికి యోని.
దాని తర్వాత మీరు ఈ తాంత్రిక సెక్స్ చేయడం అనేది ఎన్ని రోజుల వరకు పడుతుందని?
మామూలుగా ఈ మైథున ప్రక్రియ అనేది ఎటువంటింటే, ఇప్పుడు ఇద్దరు మంత్రసిద్ధి అయి ఉండాలి. అంటే మంత్రాన్ని కొన్ని లక్షల సార్లు జపం చేసి ఇద్దరు మంచి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే శక్తి అనేది మన శరీరంలో ప్రవేశిస్తుంది అన్నమాట. శక్తులన్నీ శాంతింప చేయడం కోసం, ఎందుకంటే అక్కడ భూతప్రేత పిశాచాలకు కూడా తల్లి అమ్మవారే కాబట్టి దుష్ట శక్తులన్నింటినీ శాంతింప చేయడం కోసము బలులు అనేది అక్కడ ఇవ్వడం జ- అమ్మవారు ముందు కూర్చొని ఇటువంటి ప్రక్రియ అనేది తప్పుగా బా తప్పుగా చేయడం కూడా ఎంతే డేంజరస్ అన్నమాట. ఈ ప్రక్రియను కానీ గురువు ఆధ్వర్యంలో లేకుండా సొంత ప్రయోగాలు చేస్తే చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది అమ్మవారి దగ్గర నుంచి.
సో భార్యాభర్తలు కానీ ఇతర స్త్రీలతో చేసినప్పుడు ఒక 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 గురువు దగ్గరికి వచ్చి ఆమె అంటే చెప్పిన విధంగా ఆ సాధన అనేది మొదలు పెట్టాలంటారు.
సాధకురాలు మొదలు మొదలు పెట్టి.
అండి. ఒక రోజు రాత్రి పరమనాచితో గాఢ నిద్రలో మునిగిపోయిన వడయనంబి తెల్లవారితే లింగోద్భవ కాలం అంటే శివరాత్రిని మర్చిపోయి గుడికి వెళ్ళడానికి ఆలస్యం అయితే ఏం చేయాలో తెలియక ఆ పరమనాచి యొక్క స్తనాగ్రం అంటే ఛాతీ యొక్క చివరి మొననే శివలింగంగా ఊహించుకుని అక్కడ పూజలు చేశారండి. పరమనాచి యొక్క ఛాతీ నుంచి పుట్టాడు కాబట్టి ఆ మహాశివుడికి ఆచంటేశ్వరుడుగా కాలక్రమేణా ఆ గ్రామానికైతే ఆచంట అనే పేరు స్థిరపడిపోయిందండి.
ఈ అంశాలన్నీ కూడా వాళ్ళకి ఎక్కడ బుద్ధి లేకుండా ఇవి చదవకుండా బైబిల్‌లోనే ఎతికి ఎతికి మంచిని పక్కన పెట్టి తప్పులు ఎతికి, బైబిల్ ఆడోళ్ళ చే మీ యొక్క పేరెంట్స్ చేత చదివియగలరా అని నన్ను కూడా ప్రశ్నించాడన్న ఫోను చేసినప్పుడు. మరిప్పుడు మనం గూడా అతనికి చెప్పాలన్న. మీరు మీ ఆడోళ్ళ చేత మీ బంధు మీ ఆడోళ్ళ చేత ఈ గ్రంథాలు చదివించగలరా అని జెప్పాలి మనం.
మీ తరంలోని మిమ్మల్ని అందరినీ అప్రమత్తం చేసి మిమ్మల్ని క్రీస్తు వీరులుగా తయారు చేసి రోషం కలిగిన క్రైస్తవులుగా, సమాధానం చెప్పే క్రైస్తవులుగా మీరు ఉండాలనే ఇది మేము తెగించి చేస్తున్న కార్యక్రమం.
అవునన్న.
కామాఖ్యలో కూడా ఆ, మరి అందరూ కూడా ఇది బృహదర్ బృహదారణ్యకోపనిషత్తు.